విశాఖలోని సీఐఐ సదస్సులో మంత్రి Lokesh Australia consulate general Celia Jackie, James Cook University ప్రతినిధులతో భేటీ అయ్యారు. ప్రస్తుతం James Cook University Singapore campus ఆగ్నేయాసియా భారతీయ విద్యార్థులకు సేవలందిస్తోంది. మంత్రి లోకేష్ తెలిపారు. ఏపీ యువత కోసం పర్యావరణ, ఆరోగ్య సంరక్షణ, సస్టైనబుల్ టూరిజం రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఏపీలో ఫిషింగ్, ఆక్వాకల్చర్, తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థ నిర్వహణపై మారిటైమ్, తీర ప్రాంత పరిశోధనలకు ఏపీ వర్సిటీలతో కలిసి పనిచేయాలన్నారు. ఏపీ గ్రీన్ ఎనర్జీ లక్ష్యాలకు అనుగుణంగా టెక్నాలజీ, పాలసీ రీసెర్చ్కి సహకారం అందించాలన్నారు. వ్యవసాయ, పట్టణ నీటి అవసరాలకు జలవనరుల నిర్వహణలో నైపుణ్యం కోసం ఏపీతో కలిసి ట్రోపికల్ వాటర్ రీసెర్చ్ గ్రూప్ ఏర్పాటు చేయాలని మంత్రి నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు.